శివ గణేష్ ఉత్సవ మండలి గత 23 సంవత్సరాల నుంచి దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
సర్వకార్యేషు సర్వదా మా గణాధిపతి దేవతాభ్యో నమః. హరి ఓం. దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ప్రదేశే కృష్ణ కావేర్యో మధ్యమ ప్రదేశే క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపద మాసే శుక్ల ప్రదోషకాల యావశక్తి ధ్యాన వాహనాది షోడశోపచార అక్షింత పూలు స్వామి వేసి కలశాల స్వామి పూజాంచ కరిష్యే. యజమానస్య బుగ్గ ధర్మపత్ని శ్యామలమ్మ నామధేయస్య, పిల్లల పేర్లు రవిచంద్రిక నామధేయస్య, రోహిత్ రెడ్డి నామధేయస్య. అంతే కదా. రెండు అక్షరాలు పూలు చేతిలో తీసుకోండి. చెప్పినప్పుడు వేయండి. సకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయువు ఐశ్వర్య వృద్ధ్యర్థం ధర్మార్థ కామ చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం ఇష్టదేవత శివగణేష్ మహారాజ ఆయుర ఆరోగ్య వ్యాపారలక్ష్మి సంపూర్ణ విద్య కార్యసిద్ధి దాంపత్య నిత్య సౌభాగ్య శీఘ్రమేవ కార్యసిద్ధి కరుణా కటాక్ష ప్రదోషకాల పూజాంచ కరిష్యే. తదంగన కలశారాధనం కరిష్యే. లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, ఫాలచంద్రాయ నమః, శూర్పకర్ణాయ నమః, స్కందపూర్వజాయ దేవత. ఇది షోడశోపచార పూజాంచ కరిష్యే. వనస్పతి భవేద్ పట్టుకోండి. నమస్తుతే మహాగణాధిపతి దేవతాభ్యో నమః. హరి ఓం. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురు సర్వకార్యేషు సర్వదా మహాగణాధిపతి దేవతాభ్యో నమః. హరి ఓం. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ప్రత్యంచన హస్తప్రక్షాళన పాదప్రక్షాళన బ్రహ్మణే స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్య ఉదపాయం హస్తప్రక్షాళన దేవత నారికేళ.
అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. గత 23 సంవత్సరములుగా దాతల సహకారంతో ప్లస్ ఊర్లో అడిగిన వెంటనే మాకు చందాలు ధన రూపంగా కానీ వస్తు రూపంగా కానీ ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా శివగణేష్ ఉత్సవ మండలి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు అనుకోండి, ప్లస్ వచ్చేసి ఊర్లో అన్నదాన కార్యక్రమానికి అడిగిన వెంటనే ఒక బియ్యం అనుకోండి, అడిగిన వెంటనే మా గ్రామంలో ప్రతి ఒక్కరూ సహాయ సహకారములు అందిస్తున్నారు. ప్రతి ఒక్కరికి శివగణేష్ ఉత్సవ మండలి తరపున ఆయుర ఆరోగ్యాలు, సకల భోగ్యాలు కలగాలని ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ సంతోషం.